యజ్ఞం అంటే దాని యొక్క అర్థం ఏదైనా తక్కువ స్థాయిలో ఉన్నదాన్ని పై స్థాయికి తీసుకెళ్లడం. మీ దగ్గర సమయం ఉంది. మీరు మీ సమయాన్ని రెండు వేర్వేరు పనులలో ఉపయోగించవచ్చు. తక్కువ స్థాయి పనులకు మీరు సమయాన్ని తగ్గించారు. మీరు వాటికి రోజు ఒక గంట కేటాయించేవారు, దాన్ని అరగంటకు తగ్గించారు. మీరు ఉన్నత స్థాయి పనికి ఒక గంట కేటాయించేవారు, దాన్ని గంటన్నర చేశారు. ఇది యజ్ఞమయ్యింది. ఏదో ఉన్నత స్థాయి పని ఉంది. పిల్లల చదువు, మీ చదువు, పుస్తకాలు కొనడం కోసం మీరు నెలకు వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తానని అనుకున్నారు. వెయ్యి రూపాయలు మీరు మీ సొంత అవసరాల కోసం ఖర్చు చేస్తున్నారు. రెండు నెలలకు ఒకసారి నేను అందర్నీ వెంటబెట్టుకుని సినిమాకు వెళ్తాను. కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే రెండు వేల రూపాయలు ఖర్చవుతాయి. అందులోంచి డబ్బులు తీసి పిల్లల పుస్తకాల కోసం ఖర్చు చేశారు. యజ్ఞం పూర్తయింది. యజ్ఞం అంటే కేవలం మంత్రాలు చదవడం, ఒక ఆసనంలో కూర్చోవడం, స్థూలమైన అగ్నిని వెలిగించడమే కాదు. సమయం, ధ్యానం, ఆలోచన, ధనం, శ్రమ ఇవన్నీ ఒక తక్కువ స్థాయి నుండి ఉన్నతమైన స్థాయికి ఉపయోగించడమే యజ్ఞం.